హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నా childhood memorie ఒకటి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈరోజు మా పక్కింటి పాప మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏకధాటిగా Independence day songs పాడుతుంది. ఏంటా అని ఆలోచిస్తే, ఓకే దగ్గరలో Independence day ఉంది కదా అని గుర్తొచ్చిందనమాట. అసలు నా చైల్డ్హుడ్లో అంటే 90s 20s generation అసలు స్కూల్ డేస్లో Independence day కానీ రిపబ్లిక్ డే కానీ వస్తుందంటే 1 వీక్ ముందు నుంచి స్కూల్లో గేమ్స్ అని, కల్చరల్ యాక్టివిటీస్ అని ఇవన్నీ కండక్ట్ చేసేవాళ్ళం. అసలు మనకు అందులో ప్రైజ్ వస్తుందా రాదా అనే దానికన్నా అన్నిట్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళం. ఎందుకంటే క్లాసులు డుమ్మా కొట్టేయడానికి. రేపొద్దున్న ఇంకా Independence day అనగా ఎవరి క్లాస్ రూమ్ వాళ్ళు క్లీన్ చేసేసుకొని కలర్ కలర్ పేపర్స్తో క్లాస్ అంతా డెకరేట్ చేసేసి బాగా డ్రాయింగ్ వేసే వాళ్ళని బోర్డు దగ్గర తీసుకొచ్చి హ్యాపీ Independence day అని రాయించేవాళ్ళం. ఇంకా అందరు క్లాస్ రూమ్లో చూసి ఎవరు బాగా వేసారు, కొత్తగా క్రియేటివ్గా ఏమన్నా వేసారా అని చూసుకొచ్చి అది మా దాంట్లో యాడ్ చేయించేవాళ్ళం. అందరికన్నా మన క్లాసే బాగుండాలి అన్న ఇదిలో ఉండేవాళ్ళం. ఇంకా ఇంటికి వెళ్ళంగానే రేపొద్దున్న ఇచ్చే స్పీచ్ సాంగ్ నేనైతే ఒక అద్దం ముందు 10 సార్లు ప్రాక్టీస్ చేసేదాన్ని. మా అమ్మ దగ్గరికి వెళ్ళి ఒక 5 సార్లు వినిపించి, అమ్మ బాగుందా, ఎలా ఉంది, ఇలా చెప్తే బాగుంటుందా, అలా చెప్తే బాగుంటుందని మా అమ్మ బుర్ర తెగ తినేసేదాన్ని. ఇంకా వైట్ కలర్ యూనిఫామ్ నీట్గా ఐరన్ చేసుకొని, దాని మ్యాచింగ్ బ్యాంగిల్స్, రిబ్బన్స్ అన్నీ సెట్ చేసుకొని, మా అమ్మ అయితే నా కోసం స్పెషల్గా కనకాంబరాలు, మల్లెపూలు, మాచిపత్రితో ఒక ఫ్లాగ్ కలర్ కనిపించేలాగా పూలమాల రెడీ చేసేది. ఎంత బాగుండేదో. అవన్నీ పెట్టుకొని వైట్ షూస్ పాలిష్ చేసుకొని నీట్గా రెడీగా పెట్టుకునేవాళ్ళం. రేపొద్దున స్కూల్కి ఇవన్నీ వేసుకెళ్ళాలని వాటిని చూసి తెగ మురిసిపోయేవాళ్ళం. మార్కెట్లోకి కొత్తగా వచ్చిన ఫ్లాగ్ బ్యాడ్జెస్, ఇంకా హ్యాండ్కి పెట్టుకునే హ్యాండ్ బ్యాండ్స్, ఫ్లాగ్ కలర్ ఇవన్నీ కొత్త కొత్తవి ఏమొచ్చినాయి అన్నీ కొనేసుకునేవాళ్ళం. అందరికన్నా కొత్తగా స్పెషల్గా ఉండాలని ఒక ఎక్సైట్మెంట్తో ఉండేవాళ్ళం. ఇంకా పొద్దున్నే ఆ రోజు అమ్మ కన్నా ఫాస్ట్గా లెగిసిపోయి స్కూల్కి చకచకా రెడీ అయిపోయి వెళ్ళిపోయేవాళ్ళం. స్కూల్ ఆ రోజు ఒక దేవాలయంలా కనిపించేదన్నమాట. చూడంగానే ఒక welcome ముగ్గు, కలర్ కలర్ ఇవన్నీ రంగోలీ యూజ్ చేసి ఒక మంచి welcome ముగ్గు వేసేవాళ్ళు. రోజు ఏడుస్తే వెళ్ళేవాళ్ళం. ఆ రోజు మాత్రం అసలు చూడగానే ఎంత హ్యాపీగా అనిపించేదంటే స్కూల్ ఒక కలర్ఫుల్గా కనిపించేదన్నమాట.
ఫ్లాగ్ హోస్టింగ్ అయిపోయిన తర్వాత ఇంకా చీఫ్ గెస్ట్, ప్రిన్సిపల్ సార్స్ వీళ్ళందరి స్పీచ్‌లు విని బోర్ కొట్టి, ఎప్పుడైతేరా బాబు ఇంకా నెక్స్ట్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్, ఇంకా కల్చరల్ యాక్టివిటీస్ అని ఒక ఎక్సైట్‌మెంట్‌తో ఓపికగా వాళ్ళ స్పీచ్‌లు వినలేక కూర్చొని వెయిట్ చేసేవాళ్ళం. అవన్నీ అయిన తర్వాత ఆ కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. లాస్ట్‌లో స్వీట్స్, చాక్లెట్స్ తీసుకొని ఎవరి క్లాస్ రూమ్ వాళ్ళకి వెళ్ళిపోయేవాళ్ళం. ఆ రోజు క్లాస్ మొత్తం మీద ఒక్కడు ఫోన్ తెచ్చేవాడు. ఆ ఫోన్ చూడ్డానికి, ఆ ఫోన్‌లో ఫోటోస్ దిగడానికి అసలు గొప్ప ఆరాటం అనమాట. ఆ ఫోన్ చూస్తేనే ఆ రోజుల్లో ఒక పెద్ద ఎక్సైట్‌మెంట్. అయ్య బాబోయ్! టచ్ ఫోను ఎలా ఉంది? అలా ఉంది అని. అదొక రకమైన ఆనందం అనమాట. ఆ రోజు క్లాస్ మొత్తానికి ఆడే తోపు. అరే నువ్వు ఇదిరా, అదిరా అని తెగ పొగేసేవాళ్ళం ఆడికి మాత్రం. ఇంకా ఆ రోజు స్కూల్ హాఫ్ డే. ఇంక ఇంటికి వెళ్ళేవాళ్ళం. అమ్మతో మనకొచ్చిన ప్రైజెస్ అన్నీ చూపించేవాళ్ళం. ఈరోజు స్కూల్‌లో ఇలా జరిగింది, అలా జరిగింది అన్నీ చెప్పేవాళ్ళం. టీవీ ఆన్ చేయగానే జెమినీ టీవీలో 'ఖడ్గం' మూవీ. ఆ మూవీని చూసి పిచ్చ ఎంజాయ్ చేసేవాళ్ళం. అసలు Independence day అంటే మన చైల్డ్‌హుడ్‌లో అలా జరిగేది కదా! అసలు ఇప్పుడు యంగ్ ఏజ్‌కొచ్చాక Independence day అంటే ఇలా ఒక చిన్న పాప సాంగ్ పాడితేనో, ఏదో వాట్సాప్‌లో స్టేటస్ పెడితేనో గుర్తొచ్చేలా అయిపోయింది. అసలు Independence day అంటే మరీ దారుణంగా ఇదిగో ఇలా అయిపోయింది ఇంక.
దేశభక్తి మీలో ఎప్పుడో చచ్చిపోయింది. ఒకవేళ ఉన్నా అది ఆగస్టు 15వ తారీఖున జెండా ఎగరవేసే టైంలో చటుక్కున పుడుతుంది. జనగణమన అధినాయక జయహే అని పాడగానే పుట్టుక్కున చచ్చిపోతుంది. అది అద్గది పుణ్యభూమి నాది.